సో, ఈ క ఈ పన్నుల కోత వల్ల ప్రభుత్వానికి దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయల నష్టం రాబోతుంది. అంటే పన్ను ఆదాయం తగ్గబోతుంది అంటున్నారు. కానీ ప్రభుత్వాలు అంత ఈజీగా ఊరుకోవు అవి. అంటే ఏదో అంటారు చూడండి, మాంసానికి అలవాటు పడ్డ మృగాల్లాంటిది అది. సో, వాళ్ళకి అంత తగ్గితే వాళ్ళు ఆ లోటును భర్తీ చేసుకోవడానికి మళ్ళీ మెల్లగా ఏదో రూపంలో పన్నులు పెంచే అవకాశం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, ఇది అలా కాదు. ఇప్పుడు ఈ రేట్స్ తగ్గడం వల్ల ఏంటంటే ఆహ్, ఎక్కువ వస్తువులు డిమాండ్ పెరుగుతుంది. సో, డిమాండ్ పెరగడం వల్ల ఏమవుతుంది?
అచ్చచ్చా!
ఎక్కువ టాక్సెస్ వస్తాయి.
ఓకే.
సో, గవర్నమెంట్ ఏంటంటే వాళ్ళు తగ్గుతుంది, మేం మేము భరిస్తున్నాము అని చెప్పినా, ఇన్ ఏ లాంగర్ రన్ ఏంటంటే సేల్స్ పెరగడం వల్ల ఆటోమేటిక్‌గా అది బ్యాలెన్స్ అయిపోతుంది.
ఓకే. అంతే.
పది మంది కొనే దగ్గర పన్నెండు మంది కొంటారు.
అవును.
ఎందుకంటే ఆ టూ పీపుల్ కూడా ఇప్పుడు బయింగ్ పర్చేస్ పవర్ వస్తుంది గదా!
అవును. కెపాసిటీ వచ్చింది కాబట్టి. అవును.
కాబట్టి ఆహ్, నలిఫై అయిపోతుంది ఆ ఎఫెక్ట్.
ఓకే. ఇప్పుడు అందరూ ఎదురు చూస్తున్నారు. పెట్రోలు, డీజిల్ మీద ఏమన్నా జీఎస్టీ తగ్గుతుందా అని. ఎందుకు తగ్గట్లేదు? దీని వెనుక ఏమన్నా రాజకీయపరమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాలు ఏమైనా ఉన్నాయా? ఎందుకంటే జీఎస్టీ తగ్గిస్తే ఎకాఎకిన డెబ్బై ఎనభై రూపాయలు అయ్యే ఛాన్స్ ఉంటుంది పెట్రోల్. అది ఇక అద్భుతం, అసలైన అద్భుతం జరుగుతుంది అక్కడ కనుక పెట్రోల్ తగ్గిస్తే అన్నీ తగ్గిపోతాయి యాక్చువల్‌గా. ఏంటి ఎందుకు తగ్గట్లేదు? ఎందుకు జీఎస్టీ పరిధిలోకి తీసుకురావట్లేదు?
అయితే శ్రీనివాస్ గారు, కొన్ని కొన్ని వస్తువులు మీద గవర్నమెంట్ గవర్నమెంట్‌కి మెయిన్‌గా ఇప్పుడు వెల్‌ఫేర్ యాక్టివిటీస్ చేయాలన్నా, డెవలప్‌మెంట్ యాక్టివిటీస్ ఏది చేయాలన్నా కూడా గవర్నమెంట్‌కి ఎంత ఎక్కువ రెవెన్యూ కలెక్షన్ ఉంటే అంత ఎక్కువ అవైలబుల్ ఫండ్స్ ఉంటాయి, through which they can develop.
Right.
So ఈ ఫ్యూయల్ అనేది పెట్రోల్, డీజిల్ కానివ్వండి, ఎగ్జాంపుల్ లిక్కర్ కానివ్వండి, ఇవేంటంటే those are one of the major revenue generating items.
Okay.
So, దాంతో పాటు ఈ రెండిటి మీద స్టేట్ టాక్సెస్, సెంట్రల్ టాక్సెస్ రెండూ ఉంటాయి. సో, ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఎగ్జాంపుల్ సెంట్రల్ ఏంటంటే ఫ్యూయల్ మీద ఎక్సైజ్ టాక్స్ ఏస్తుంది. దాంతో పాటు వేరే సెసెస్ ఏసే పవర్ ఉంది. దాంతో పాటు స్టేట్ కూడా వ్యాట్‌తో పాటు స్టేట్ కూడా స్ వేరే సెసెస్ అదే ఆ పేరు, ఈ పేరుతోని సెస్ ఏస్తూనే ఉంటారు. ఇది కాకుండా కూడా ఇంకా అదర్ సెస్ అని గవర్నమెంట్ వేసే పవర్ ఉంది.
ఓకే.
సో, ఇదంతా కూడా ఆన్ ఎ ఫ్యూయల్. ఇది జీఎస్టీలోకి తీసుకొస్తే ఇవన్నీ నలిఫై అయిపోతాయి.
Right.
దానివల్ల ఆబ్వియస్‌గా ఫ్యూయల్ ప్రైస్ తగ్గుతుంది. కానీ గవర్నమెంట్‌కి చాలా హ్యూజ్ ఇంపాక్ట్ ఉంటుంది. అందుకని for the time being government ఇంకా జీఎస్టీ ఈ పర్వ్యూలోకి దీన్ని తీసుకురాలేదు.
Registration, stamp duty అటు జీఎస్టీ. మీకు ఈ పాటికి అర్థమై ఉంటది. ఏ సామాన్యుడు సొంత ఇల్లు కొనాలనుకుంటే ఇన్ని రకాల పన్నుల భారం. ఇది ఎప్పటికి తగ్గే అవకాశం ఉంది సార్?
అయితే శ్రీనివాస్ గారు, ఒక సామాన్యుడు ఇల్లు కొనుక్కోవాలనేది దట్టు మన భారతదేశంలో ఒక సామాన్యుడికి మొదటి కోరిక ఏంటంటే అతనికి సొంత ఇల్లు ఉండాలి.
సొంతిల్లు. ఎస్.
ఇప్పుడు జీఎస్టీలో ఒక సొంత ఇల్లుకి ఫైవ్ పర్సెంట్ జీఎస్టీ ఉంది.
అవును.
కా ఈ stamp duty అన్నారు, registration charge ఇవన్నీ కూడా స్టేట్ గవర్నమెంట్ వేసేది.
అవును. అవును.
సో, ఒక state government, central government visionaries అయి వాళ్ళు అందరికీ సొంతిల్లు కావాలంటే జీఎస్టీని కూడా జీరో చేస్తూ స్టాంప్ డ్యూటీని తగ్గించినప్పుడే ఇది నెరవేరుతుంది.
అవును.
అప్పటి వరకు ఇంకా ఈ జీఎస్టీలు, స్టాంప్ డ్యూటీస్ కామన్ మ్యాన్‌కి తప్పవు.
ఇప్పుడు జీఎస్టీలోకి ఈ మన స్టేట్ గవర్నమెంట్ ట్యాక్సెస్ రావా?
జీఎస్టీలో ఆహ్, స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఇద్దరికీ షేరింగ్ ఉంటుందన్నట్టు.
అవును. ఒకటే పన్ను కదా ఇక అందరికి కలిపి.
ఆ! అంటే పన్ను ఒకటే కానీ ఎస్‌జీఎస్టీ, సీజీఎస్టీ అని ఉంటాయి.
ఆ! ఆ!
State G S T, central G S T.
అమ్మ దీనమ్మ!
So, ఆ షేరింగ్‌లో వెళ్తుంది వాళ్ళకి.
ఆ! <chuckles> ఓకే. అవును. అలాంటప్పుడు ఇది తగ్గించొచ్చు కదా! ఈ నిన్ను నిన్ను స్టాంప్ డ్యూటీలు, రిజిస్ట్రేషన్ ఫీజులు, జీఎస్టీలు మళ్ళీ ఇన్ని ఉన్నాయి కదా!
సో, జీఎస్టీతో పాటు స్టాంప్ డ్యూటీ స్టాంప్ డ్యూటీ అనేది రిజిస్ట్రేషన్ ఆఫీస్‌లో మనం కట్టేది.
అవును.
సో, ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా జీఎస్టీ అనేది సెంట్రల్ స్టేట్‌తో పాటు ఏ స్టేట్ గవర్నమెంట్‌కైనా స్టాంప్ డ్యూటీ అనేది చాలా huge revenue source.
Okay.
So, కాబట్టి ఇప్పుడప్పుడే దాని మీద స్టాంప్ డ్యూటీ తగ్గించారు.
తగ్గించారు. సో, కరెంటు బిల్లులు, ఆరోగ్య బీమా, హెల్త్ ఈ బీమా ఏదైతే ఇన్సూరెన్స్ ఉంటాయో వాటి మీద ఈ జీఎస్టీ స్లాబ్‌లనేవి సామాన్యుని నడ్డి విరుస్తున్నాయి. సో, వీటికి ఎప్పుడు పరిష్కారం? అంటే at least GST three point ఓలో అయినా ఏమన్నా పరిష్కారం ఉంటుందా?
అయితే శ్రీనివాస్ గారు, కరెంట్ బిల్ అనేది మనం ఇంతకుముందు అనుకున్నట్టు కరెంట్ అనేది ప్రతి ఇండస్ట్రీకి కావాల్సిందే.
ఓకే.
అలా అని దానిని జీఎస్టీ తగ్గిస్తే
హ్మ్.
గవర్నమెంట్‌కి చాలా టాక్స్ రెవెన్యూ లీకేజ్ ఉంటుంది కాబట్టి కరెంట్ బిల్లుని ఇప్పుడు ఏమీ టచ్ చేయదు గవర్నమెంట్.
ఓకే.
ఆరోగ్య బీమా మాత్రం ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో జీరో చేశారు. అంతకుముందు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఇప్పుడు జీరో రేట్, నిల్ రేట్ చేశారు.
ఓకే.
సో, దీనివల్ల అందరు సామాన్యులకి చాలా మంచి విషయం అది.
ఓకే. ప్రస్తుతం ఎయిటీన్ పర్సెంట్ స్లాబ్‌లో ఉన్నాయి హోటల్స్, రెస్టారెంట్లు, IT services. మరి ఇప్పుడు ఈ టూ పాయింట్ ఓలో దీంట్లో ఏమైనా చేంజెస్ వస్తాయా?
So, restaurant already five percent జీఎస్టీలో ఉంది శ్రీనివాస్ గారు.
ఓకే.
అది అలానే ఉంటుంది.
కాబట్టి అది అట్లానే ఉంటుంది.
హోటల్స్‌ని మాత్రం ఒక టూ కేటగరీస్ చేశారు. కొన్ని ఎయిటీన్ పర్సెంట్, కొన్ని ఫైవ్ పర్సెంట్.
ఓకే. అచ్చచ్చా!
సో, దానివల్ల ఏంటంటే హ్మ్. చిన్న హోటల్స్, తక్కువ టారిఫ్ ఉన్న హోటల్స్ మీద జీఎస్టీ తగ్గడం వల్ల వాళ్ళ ఓవరాల్ రూమ్ రెంట్ ఇంకా తగ్గుతుంది.
ఓకే.
సో, దానివల్ల వాళ్ళ సేల్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే. ఓహో!
ఈవెన్ కామన్ మ్యాన్‌కి కూడా ఇంకా హోటల్ అఫోర్డబిలిటీ పెరుగుతుంది.
పెరుగుతుంది.
సో, దానివల్ల కొంచెం టూరిజం కూడా పెరుగు డెవలప్ అవుతుంది.
కరెక్ట్. డెవలప్ అయ్యే ఛాన్స్ ఉంది. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్. IT services మీద?
దాని మీద ఎలాంటి మార్పు లేదు.
ఎలాంటి మార్పు లేదు.
అది యాస్ it is అలానే పెట్టారు.
రైట్. జీఎస్టీ అప్పీలేట్ ట్రిబ్యునల్ ఎప్పటినుంచో చెప్తున్నారు. గవర్నమెంట్‌కి, వ్యాపారులకు మధ్య ఈ జీఎస్టీ వివాదాలు పరిష్కరించడానికి ఏర్పాటు చేస్తామని. ఎందుకు చేయట్లేదు? ఎప్పుడు చేస్తారు? టూ పాయింట్ ఓలో అని ఏర్పాటు చేస్తున్నారా?
సో, జీఎస్టీ టూ పాయింట్ ఓలో జీఎస్టీ అపెలేట్ ట్రిబ్యునల్ మీద స్పెసిఫిక్ డిస్కషన్ ఏం లేదు శ్రీనివాస్ గారు.
ఓకే. అయ్యో!
ఇంకా అది ఫార్మేషన్ ప్రాసెస్‌లోనే ఇంకా ప్రొసీజర్స్ నడుస్తూనే ఉన్నాయి.
ఆ!
కానీ అతి తొందరలో ఏర్పాటు చేస్తారు. చేయాలి.
త్రీ పాయింట్ ఓనా? ఫైవ్ పాయింట్ ఓనా?
<laughs> సో ఆహ్, ఈ సంవత్సరం ఎండ్ వరకు ఫార్మ్ చేస్తారనేది చెప్తున్నారు.
<laughs> చెప్తున్నారు. రైట్.
సో, అది గ్యారంటీగా వాళ్ళు చేయాల్సిందే.
ఆ!
ఎందుకంటే హ్మ్, ఇప్పుడు మనకు హయ్యర్ లెవెల్ అథారిటీకి డిస్ప్యూట్స్ మీద రిజల్యూషన్ ఫాస్ట్‌గా జరగాలంటే అపెలేట్ ట్రిబ్యునల్ గవర్నమెంట్‌కి అవసరం.
అది.
కాబట్టి వాళ్ళు త్వరగా చేస్తారు.
రైట్. సో, ఈ ఇన్వాయిసింగ్ పన్ను ఎగవేతను అరికట్టడంలో ఈ ఇన్వాయిసింగ్ అనేది కీలక పాత్ర పోషిస్తుంది కదా! సో, దాన్ని ఇంకేమన్నా ఇప్పుడు దాని పరిధిని పెంచుతున్నారా?
సో, ఈ ఇన్వాయిసింగ్ ఇప్పుడేంటంటే five crores or above turnover ఉన్న వాళ్ళకి ఈ ఇన్వాయిసింగ్ అప్లికబుల్.
ఓకే.
సో, ఈ ఇన్వాయిసింగ్ అనేది గవర్నమెంట్‌కి చాలా యూజ్‌ఫుల్ టూల్.
అచ్చా!
సో, దానివల్ల చాలా కాంప్లికేషన్స్‌తో పాటు చాలా రెవెన్యూ కూడా పెరిగింది గవర్నమెంట్‌కి.
ఓకే. అచ్చా!
సో, the GST two point ఓలో మాత్రం ఎలాంటి మార్పులు లేవు ఈ ఇన్వాయిసింగ్ మీద.
ఓకే. ఓకే. ఇప్పుడు జీఎస్టీ వల్ల రాష్ట్రాలకు చాలా ఆదాయం నష్టపోతుంది. రైట్? పోయినప్పుడు ఇన్నాళ్ళు ఏం చేసింది గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ వీళ్ళు ఎంత మేరకు నష్టపోయారో అంత ఇస్తూ వచ్చింది. ఇప్పుడు ఆ గడువు కూడా ముగిసిపోయిందంటున్నారు. మరి రాష్ట్రాల పరిస్థితి ఏంటి?
అయితే ఈ ఈ ఇవాళ మొన్న జరిగిన ఫిఫ్టీ సిక్స్త్ కౌన్సిల్ మీటింగ్ జరిగి ఆహ్, ఫైనల్ మీటింగ్ ముందేంటంటే జీఎస్టీ కౌన్సిల్ అన్ని స్టేట్ గవర్నమెంట్స్‌తో కూడా మీటింగ్స్ పెట్టుకుంటుంది.
ఓకే.
సో, అప్పుడే స్టేట్ గవర్నమెంట్స్ కొన్ని అపోజ్ చేశాయి. మీరు ఇలా రేట్స్ తగ్గించడం వల్ల మాకు రెవెన్యూ తగ్గుతుంది అని.
ఓకే.
కానీ టెంపరరీగా ఒక త్రీ, ఫోర్ మంత్స్ డిఫ్ ఆహ్, తగ్గుతుంది కానీ దీనివల్ల ఏమవుతుందంటే డిమాండ్ పెరుగుతుంది. ఇండస్ట్రీ ఎవ్రీ ఇండస్ట్రీలో డిమాండ్ పెరిగినప్పుడు నేను ఇంతకుముందు చెప్పినట్టు వంద మంది కొనే దగ్గర నూట యాభై మంది కొంటారు. సో, ఆ యాభై మంది మీద టాక్స్ వస్తుంది గదా గవర్నమెంట్‌కి.
అవును.
So, in a longer run అది నలిఫై అయిపోతుంది. So, state Governments కానీ ఎవరు భయపడాల్సిన అవసరం లేదు.
okay. ఓకే. రైట్. కాంపోజిషన్ స్కీమ్ చిన్న వ్యాపారుల కోసం. అది ఇప్పుడు టూ పాయింట్ ఓలో ఏమన్నా దాన్ని పరిమితిని పెంచే అవకాశం ఉందా?
సో, కాంపోజిషన్ స్కీమ్ మీద టూ పాయింట్ ఓలో ఎలాంటి డిస్కషన్ లేదు.
అయ్యో!
కాంపోజిషన్ స్కీమ్ యాస్ it ఈస్‌గా పెట్టి ఇప్పుడు టూ పాయింట్ ఓలో అయితే దాని మీద ఎలాంటి చేంజ్ లేదు శ్రీనివాస్ గారు.
ఓకే.
అది యాస్ it is continue చేస్తుంది గవర్నమెంట్.
రైట్. రైట్. సో, ఈ జీఎస్టీ రేట్ల మార్పు వల్ల మన భారతీయ ఎగుమతుల మీద ఏమన్నా ప్రభావం పడుతుందా? ఎక్స్‌పోర్ట్స్.
అయితే శ్రీనివాస్ గారు, ఎక్స్‌పోర్ట్స్ జీఎస్టీ అనేది ఆహ్, అది ఎలా అంటే it's altogether different ball game.
అచ్చా!
సో, అసలు ఎక్స్‌పోర్ట్స్ మీద మేజర్ ప్రొడక్ట్స్ మీద జీఎస్టీ లేదు.
ఓహ్!
ఎందుకంటే ఎక్స్‌పోర్ట్ చేయడం వల్ల మనకు ఫారెన్ కరెన్సీ వస్తుంది.
అవును.
సో, ఫారెన్ కరెన్సీ రిజర్వ్స్ పెరుగుతాయి. సో, గవర్నమెంట్ is also అంటే depends on sector to sector government is encouraging exports.
హ్మ్.
So, అలా ఎక్స్‌పోర్ట్స్ చేసే వాళ్ళకి ఎక్స్‌పోర్ట్ ఇన్సెంటివ్స్ కూడా ఇస్తుంది. సో, ఈ జీఎస్టీ టూ పాయింట్ ఓలో జీఎస్టీకి, ఎక్స్‌పోర్ట్స్‌కి ఎలాంటి చేంజెస్ లేవు.
Okay.
As it is continue అవుతాయి.
రైట్. సో, ఈ పన్ను ఎగేసే వాళ్ళు ఉంటారు కదా! పన్ను ఎగవేత బ్యాచ్ ఒకటి ఉంటుంది కదా ఎప్పుడు. సో, వీళ్ళని పట్టుకోవడానికి ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ ఇట్లాంటి కొన్ని వచ్చాయి కదా! లేటెస్ట్ లైక్ డేటా అనలిటిక్స్ ఇట్లాంటివి వచ్చాయి కదా! సో, వీటి సహాయంతో వీటిని ఏమన్నా వాడుతుందా జీఎస్టీలో?
చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
అవునా?
అసలు చాలా అంటే చాలా అంటే మేము చూస్తుంటాం కదా!
అవునా? ఆ!
ఇప్పుడు క్లయింట్స్‌కి జీఎస్టీ నోటీసెస్ కానివ్వండి, ఆహ్, గవర్న అసలు ఇప్పుడేంటంటే అంతకుముందు ఆఫీసర్స్ పనిచేసేవాళ్ళు.
ఆ!
ఇప్పుడు ఆఫీసర్స్ కాదు, సిస్టమ్స్ పనిచేస్తున్నాయి.
ఆ! అబ్బా!
సిస్ అంతకుముందు ఏంటంటే ఏదైనా ఇష్యూ ఉందా? ఏదైనా వేరియన్స్ ఉందా? అనేది ఆఫీసర్ చెక్ చేయాల్సొచ్చేది.
ఆ!
ఇప్పుడు సిస్టమే చెక్ చేసి ఇదిగో ఇది ఉంది అని ఆఫీసర్‌కి నువ్వు ఇస్తుంది.
ఆ! <laughs>
ఆఫీసర్ చేసుకో చూసుకొని ఆ! అని నోటీస్ పంపియడమే.
అంతే.
సో, ఏఐని, స్ టెక్నాలజీని చాలా బాగా వాడుతుంది గవర్నమెంట్.
ఓహో!
సో, దీనివల్ల డెఫినిట్‌గా టాక్స్ ఎవేషన్ చేసే వాళ్ళకి ఏ చాలా ఇబ్బందులు కలుగుతాయి.
సూపర్బ్. హ్మ్.
గవర్నమెంట్‌కి మంచిది. రెవెన్యూ పెరుగుతుంది. సో, ఇంకా ఎక్కువ వాడే స్కోప్ ఉంది గవర్నమెంట్‌కి.
అవునా? ఇంకా కొత్త టెక్నాలజీ కోసం ఎదురు చూస్తదేమో.
ఉన్న టెక్నాలజీని ఇంకా వాడొచ్చు వాళ్ళు.
సమర్థవంతంగా వాడొచ్చు. కరెక్ట్. సో, ఈ ఆన్‌లైన్ గేమింగ్, క్యాసినోల మీద కూడా ఇరవై ఎనిమిది శాతం పెట్టారు. అప్పట్లో చాలా గొడవ గొడవ అయింది కదా! ఇప్పుడు దీని మీద ఏమన్నా పునరాలోచించే అవకాశం ఉందా టూ పాయింట్ ఓలో?
టూ పాయింట్ ఓలో అది ఫార్టీ పర్సెంట్ చేస్తారు.
ఓహ్!
చేసే అవకాశం ఉంది Srinivas గారు.
Very good. హ్మ్.
ఖచ్చితంగా వాటిని చేయాల్సిందే. అలాంటి వాళ్ళ వల్ల మనకు for a common man growth ఉండదు.
హ్మ్. హ్మ్.
సో, do no doubt దాన్ని ఇంకా పనిష్ చేయాల్సిందే గవర్నమెంట్.
కదా! హ్మ్. దాని మీద అరవై కాదు వంద వంద పర్సెంట్ పెట్టినా తప్పేం లేదు.
<laughs> అంతే కదా!
ఎందుకంటే అది లగ్జరీ, అది అవసరం లేని పని మనకు.
చాలామంది కామన్ మ్యాన్ ఫ్యామిలీస్ జీవితాలు ఎన్నో ఎగ్జాంపుల్స్.
జీవితాలు నాశనం అయిపోతున్నాయి. ఎంతమంది సూసైడ్‌లు చేసుకుంటున్నారండి.
హ్మ్.
చాలా దారుణం అది.
సో, డెఫినిట్‌గా వాటిని డిస్కరేజ్ చేయాల్సిందే అండ్ గవర్నమెంట్ మంచి పని చేస్తుంది.
హ్మ్. యెస్. ఫైనల్‌గా చెప్పండి. జీఎస్టీ టూ పాయింట్ టూ అనేది హిట్టా? ఫట్టా? వరమా? శాపమా?
సామాన్యుడికి జీఎస్టీ టూ పాయింట్ ఓ అనేది ఒక వరం.
ఓకే.
ఎందుకంటే GST two point ఓ వాళ్ళకు ఏంటంటే పాపం కామన్ మ్యాన్‌కి టాక్సెస్, జీఎస్టీస్ ఇవన్నీ తెలీదు.
అవును.
కన్‌ఫ్యూజ్ అవుతారు. కానీ ఒక సిక్స్ మంత్స్ వెయిట్ చేస్తే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతారు. దాంట్లో డౌట్ లేదు.
Wow!
ఇది చాలా మంచి విషయం ఒక సామాన్యుడికి.
Super. So GST two point O తర్వాత త్రీ పాయింట్ ఓ కూడా ఉంటుందా? అంటే ఇప్పటికి కూడా ఒకే దేశం ఒకే పన్ను అన్నారు గానీ లోపల ఇన్ని బొక్కలున్నాయి. ఇన్నిన్ని స్లాబులు, చేంజెస్, హడావుడి హడావుడి ఉంది. సో ఎప్పటికి లక్ష్యం పూర్తవుతది? అంటే ఒకే దేశం ఒకే పన్ను అనే లక్ష్యం. లేదంటే ఇంకేమైనా మార్పులు చేర్పులు అవసరమా మీ దృష్టిలో?
నా దృష్టిలో GST త్రీ పాయింట్ ఓ వచ్చినా ఇంకా పెద్ద మేజర్ చేంజెస్ ఉండకపోవచ్చు శ్రీనివాస్ గారు.
ఓకే.
ఎందుకంటే ఇప్పుడు టాక్సెస్ చూస్తే ఫైవ్ ఎయిటీన్ తర్వాత ఓన్లీ లగ్జరీ వచ్చేసి ఫార్టీ పర్సెంట్.
ఓకే.
సో, ఒకవేళ వచ్చినా కూడా ఫ్రమ్ ఏ కాంప్లయన్స్ పర్స్పెక్టివ్ ఇంకా ఫైలింగ్స్ ఈజీ చేసే ఇలాంటివి వస్తాయి కానీ రేట్స్‌లో మాత్రం పెద్ద డిఫ ఇదేమి ఉండదు.
ఆ!
కేటగరైజేషన్ ఇంకా సింగిల్ రేట్ అనేది రాదు.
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 ఓకే.